హెలో గాయస్ వెల్కమ్ టు మై ఛానల్ మనకు నిద్రలో వచ్చే కళలు వాటి ఫలితాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని అర్థం వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం శ్రేయస్సు అడ్డంకులు అన్ని తొలగిపోతాయి దెబ్బలు తింటున్నట్లు కలలో అనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణమవుతారని అర్థం గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం మీరు తలపెట్టిన పనిలో విజయం సాధిస్తారని అర్థం లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం విజయానికి సూచికగా భావిస్తారు చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగలి ప్రార్థిస్తుంది మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో అనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవన్నీ నెరవేరుతాయని అర్థం పాలు నీరు తాగుతున్నట్లు కలలో కానీ కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం కుక్క మిమ్మల్ని కరిచినట్లు కలలో కనిపిస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమవుతాయి నెమలి కళలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందంట రైలు ఎక్కుతున్నట్లు మీకు కలవస్తే యాత్ర చేస్తారని భావించాలి కుంకుమ పెట్టుకున్నట్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం కాలు జారి పడినట్లు కలవస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట పక్షిని కలలో చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట గుర్రం ఎక్కినట్లు కలలో వస్తే మీకు పదోన్నతి కలుగుతుందట వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి పొందుతారని అర్థం కుంకుమను చూసినట్లుగా కలవస్తే కీర్తి మరియు అదృష్టం కలుగుతుందట ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి గుర్రపు స్వారీ చేసినట్లు కలలో వస్తే మీ పనిలో విజయం లభిస్తుందని అర్థం మీరు చనిపోయినట్లు మీకు కలవస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయట పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం కలుగుతుంది క్షేత్రాలు కలలో కనిపిస్తే శుభ సంకేతం జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి పొందుతారని అర్థం పెన్ను కలలో కనిపిస్తే ఉన్నత చదువులు చదువుతారని అర్థం నిధులు డబ్బులు కలలో కనిపిస్తే అభారమైన సంపదలను పొందుతారని అర్థం గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతం ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందం మరియు సంతోషం తలపాక కలలో కనిపిస్తే సమాజంలో గౌరవం పెరుగుతుందట తల్లిదండ్రులు కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతం కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన వస్తుందట చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకళగా పరిగణించబడుతుంది అన్నా వదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం మీ సొంతం బావిలో నీళ్లు మనం తోడుతున్నట్లు కలలో కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుందని అర్థం పాములు తరుముతున్నట్లు కలలో కనిపిస్తే మీరు అపాయంలో ఉన్నట్లు అర్థం భార్య కళలో కనిపిస్తే ధనలాభం ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట గాజులు కలలో కనిపిస్తే పెళ్ళిడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వివాహం జరుగుతుందని అర్థం నీళ్లు కలలో కనిపిస్తే తొందరగానే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుందట థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఇఫ్ యూ లైక్ దిస్ వీడియో దెన్ ప్లీజ్ డోంట్ ఫర్గెట్ టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు ఓం శ్రీమాత్రే నమ యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ